నమస్తే అందరికీ, welcome to Sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి ఫైవ్ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో, నాగోల్ మెట్రో స్టేషన్కి టూ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో, నాగోల్ జైపూర్ కాలనీ లక్ష్మీ నరసింహ కాలనీలో రెండు వందల గజాల్లో కన్స్ట్రక్ట్ చేసిన G plus one independent హౌస్తో ముందుకు రావడం జరిగింది. ఈ హౌస్ యొక్క ప్రైస్ విషయము, హౌస్ యొక్క డిజైన్ ఏ విధంగా ఉందన్న విషయం క్లియర్గా కవర్ చేస్తాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా మంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం ద్వారా ఇలాంటి direct to builder properties, owner properties మీ ముందుకు తీసుకురావడానికి కొంచెం బూస్టింగ్ అవుతుంది అండ్ హెల్ప్ అవుతుందండి. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ మాట్లాడుకున్నట్లయితే మీరు చూస్తున్నటువంటి ఏదైతే మెట్రో స్టేషన్ ఉందో ఇది వచ్చేసి నాగోల్ మెట్రో స్టేషన్ అండి. ఇక్కడ నుంచి హౌస్ వరకు కేవలం టూ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. నాగోల్ మెయిన్ రోడ్ నుంచి హౌస్ వరకు కేవలం one point five kilometer distance ఉంటుంది. హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ హౌస్ ముందర రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇలా ఉన్న ఫార్టీ ఫీట్ రోడ్కి ఇది ఫిఫ్త్ బిట్లో కన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి కాలనీ అనేది వెల్ డెవలప్ అయిపోయిందండి. చాలా మంది రెసిడెన్స్గా లివింగ్ ఉంటున్నారు. వెల్ కనెక్టివిటీ ఉన్నటువంటి ఏరియాలో ఉంటుంది. సెంటర్ ఆఫ్ the సిటీలో ఉంటుందండి. మీకు Investment కైనా సూటబుల్ అవుతుంది. లేదంటే ఇక్కడ ఫ్యామిలీ లివింగ్ ఉంటూ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి టూ బిహెచ్కే రెంట్కి ఇచ్చిన మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే విధంగా డిజైన్ చేయడం జరిగింది. ఇప్పుడు హౌస్ యొక్క ఎలివేషన్ అనేది మరొకసారి కవర్ చేస్తున్నాము. ఎక్సలెంట్గా ఎలివేషన్ రావడం జరిగింది. ఈ హౌస్ యొక్క డైమెన్షన్ గురించి మాట్లాడుకున్నట్లయితే ముప్పై ఆరు ఇంటూ యాభై అంటే రెండు వందల గజాలు అవుతుందండి. ఎక్సలెంట్గా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. చాలా మంచి డైమెన్షన్. హౌస్కి వచ్చేసి త్రీ కార్ పార్కింగ్ రావడం జరిగిందండి. ఇన్నోవా లాంటి కార్లు పార్కింగ్ చేసుకోగా మనకి స్విఫ్ట్ డిజైర్ లాంటి కార్ పార్కింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అండ్ లేదంటే మనకి ఒక మీడియం సైజ్ కార్లు త్రీ పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా మనకి బైక్లు కూడా పార్కింగ్ చేసుకోవడానికి చాలా విశాలంగా ఉంటుంది. హౌస్కి సంబంధించిన ర్యాంప్ ఏరియా చూస్తున్నాము. ర్యాంప్ ఏరియా చూసుకున్నట్లయితే రోడ్ కంటే చాలా హైట్గా రావడం జరిగింది. అండ్ ఈ హౌస్కి వచ్చేసి ఇండివిజువల్గా బోర్ వేయించారండి. ఇక్కడ వచ్చేసి సఫిషియెంట్గా వాటర్ వచ్చాయని చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే పార్కింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ హౌస్కి వచ్చేసి ఇక్కడ సంప్ ఏరియా రావడం జరిగింది. సెట్ బ్యాక్ వదిలి కన్స్ట్రక్ట్ చేశారు. ఈ హౌస్కి వచ్చేసి విత్ లిఫ్ట్ ప్రొవిజన్ రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి లిఫ్ట్ ప్రొవిజన్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇటువైపు గమనించినట్లయితే మనకి కాంపౌండ్ వాల్కి ఇక్కడ ఉన్నటువంటి స్టెప్స్కి వచ్చేసి మధ్యన ఇక్కడ సెట్ బ్యాక్ ఏరియా రావడం జరిగింది. సో ఇది చూస్తే అర్థమవుతుందండి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మెయింటైన్ చేశారన్న విషయం క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి లిఫ్ట్ ప్రొవిజన్ కవర్ చేస్తున్నాము. అండ్ ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు వాడుకోవడానికి ఇటువైపు నుంచి మనకి ఇక్కడ డోర్ అనేది రావడం జరిగిందండి. మనం మెయిన్ డోర్ నుంచి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తాము. అండ్ ఇక్కడ పార్కింగ్ ఏరియాలో ఉన్నటువంటి సీలింగ్ చూసుకున్నట్లయితే యూపీవీసీ సీలింగ్ చేయించడం జరిగింది బార్డర్స్కి. అండ్ మిడిల్ పార్ట్ వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి స్పేషియస్గా ఉన్నటువంటి ఇక్కడ టూ బిహెచ్కే రావడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కే ఎంట్రన్స్ వచ్చేసి నార్త్కి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి టైల్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. విత్ గోల్డెన్ పట్టితో రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి చౌకోట్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా ఇండియన్ టేక్వుడ్ తోటి చేయించడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కేకి సంబంధించిన హాల్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే పెద్ద సైజ్గా ఉన్నటువంటి హాల్ ఏరియా రావడం జరిగింది. అండ్ ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. కిచెన్ చూసుకున్నట్లయితే చాలా విశాలంగా రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి టైల్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ కిచెన్లో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. ఫాల్ సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి పూజా రూమ్ రావడం జరిగింది. పూజా రూమ్ అనేది ఒక రూమ్ లాగా సెటప్ చేశారు. ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ పాయింట్ రావడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి ఈ హౌస్లో ఉన్నటువంటి విండోస్ సంబంధించినటువంటి గ్రిల్ వర్క్ అనేది చేయించడం జరుగుతుంది. ఇక్కడ విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్లోరింగ్ వచ్చేసి వెట్టిఫైడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేశారు. ఉన్నటువంటి బెడ్రూమ్స్ అనేది కవర్ చేసుకొని ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి త్రీ బిహెచ్కే క్లియర్గా కవర్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ అవుతుందండి. మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకి చాలా స్పేసెస్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి అటాచ్ వాష్రూమ్ రావడం జరిగింది. వెంటిలేషన్ రావడానికి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్లో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఫాల్ సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. అటాచ్డ్ వాష్రూమ్ క్లియర్గా మరొకసారి కవర్ చేయడం జరుగుతుంది. స్పేసెస్గా ఉన్నటువంటి వాష్రూమ్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి యాంటీస్కిడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేశారు. వాల్కి వచ్చేసి టైల్ చెక్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి కామన్ వాష్రూమ్ రావడం జరిగిందండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కే లో ఉన్న కామన్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాము. వాష్రూమ్లో చూసుకున్నట్లయితే స్పేసెస్ రావడం జరిగింది. వాల్కి వచ్చేసి టైల్ చెక్ చేశారు. ఇటువైపు వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ రావడం జరిగింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది స్పేసెస్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి షెల్ఫ్లు సజ్జా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఫాల్ సీలింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో లో రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇలా రావడం వల్ల మనకి ఎక్స్ట్రా ఏదైనా వస్తువులు ఉంటే ఇక్కడ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న త్రీ బిహెచ్కే క్లియర్, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కే కవర్ చేసుకొని ఫస్ట్ ఫ్లోర్కి రావడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న త్రీ బిహెచ్కే అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ ప్రొవిజన్ రావడం జరిగిందండి. లిఫ్ట్ ప్రొవిజన్ క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి కారిడార్ ఏరియా అవుతుంది. కారిడార్ ఏరియా చాలా స్పేసెస్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఎలివేషన్ మనకి గ్లాస్ తోటి రైలింగ్ రావడం జరుగుతుందండి. ఒక్కసారి ఎలివేషన్ రైలింగ్ వర్క్ కంప్లీట్ అయిందంటే చాలా నీట్గా లుక్ రావడం జరుగుతుంది. అండ్ మెయిన్ డోర్ వచ్చేసి మనకి ఈస్ట్కి ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న త్రీ బిహెచ్కేకి సంబంధించిన మెయిన్ డోరు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి యూపీవీసీ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి వాస్తు ప్రకారంగా నార్త్కి డోర్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి సెట్ బ్యాక్ ఏరియా రావడం జరిగింది. ఈ హౌస్ వచ్చేసి మనకి థర్టీ సిక్స్ ఇంటూ ఫిఫ్టీ సైజులో ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి త్రీ బిహెచ్కేలో ఉన్న హాల్ అనేది చాలా స్పేషియస్ రావడం జరిగింది. పెద్ద సైజు ఉన్నటువంటి సోఫా సెట్స్ వేసుకున్న తర్వాత కూడా చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనం డైనింగ్ ఏరియా సెటప్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనము సోఫాస్ అన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు అండి. అండ్ ఆపోజిట్లో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ టీవీ యూనిట్ పాయింట్ అనేది రావడం జరిగింది. చాలా స్పేషియస్గా పెద్ద సైజ్గా ఉన్నటువంటి టీవీ యూనిట్ పాయింట్ అనేది రావడం జరుగుతుంది. త్రీ బిహెచ్కేలో ఉన్న ఫాల్ సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. చాలా నీట్ ఇక్కడ సీలింగ్ వర్క్ అనేది చేయించడం జరిగింది. వెంటిలేషన్ దానికి ఇక్కడ టూ విండోస్ అనేది రావడం జరిగింది. కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాము. ఓపెన్ కిచెన్ రావడం జరిగింది. ఇది వచ్చేసి మనకి కిచెన్ వచ్చేసి ఈ త్రీ బిహెచ్కేకు ఈక్వల్గా అంటే సరిపడే విధంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. కిచెన్లో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి షెల్ఫ్లు రావడం జరిగింది.
అండ్ కిచెన్కి ఆనుకున్నటువంటి వచ్చేసి మనకి యూటిలిటీ ఏరియా రావడం జరిగింది. యూటిలిటీ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పూజా రూమ్ రావడం జరిగిందండి. పూజా రూమ్ వచ్చేసి ఒక రూమ్ లాగా సెటప్ చేశారు. వాల్కి టైల్స్ ఫిక్స్ చేశారు. చాలా నీట్గా ఇక్కడ వర్క్ అనేది చేయించడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మనకి గెస్ట్ బెడ్రూమ్ అవుతుంది. ఆపోజిట్లో వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ రావడం జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్, గెస్ట్ బెడ్రూమ్ అని క్లియర్గా కవర్ చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అవుతుందండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే చాలా విశాలంగా రావడం జరిగింది. ఇక్కడ వుడ్ వర్క్ చేయించుకున్న కింగ్ సైజ్ బెడ్ వేసుకున్నప్పటికీ చుట్టూ తిరిగే విధంగా ఇక్కడ మనకి స్పేస్ అనేది రావడం జరిగింది. వెంటిలేషన్ దానికి విండోస్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఫాల్ సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్ వాష్రూమ్ క్లియర్గా కవర్ చేస్తున్నాము. స్పేసెస్గా ఉన్నటువంటి వాష్రూమ్ అనేది రావడం జరిగింది. కామన్ వాష్రూమ్ అనేది చూస్తున్నాము. కామన్ వాష్రూమ్ వచ్చే స్పేసెస్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఇండియన్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ హౌస్ కన్స్ట్రక్షన్లో వాడిన ప్రతి ఒక్క మెటీరియల్ మంచి క్వాలిటీ మెటీరియల్ అండి. Hundred percent red bricks and మంచి మెటీరియల్ వాడి ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. ఇది వచ్చేసి మనకి గెస్ట్ బెడ్రూమ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి విండో ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే షెల్ఫ్స్ అనేది రావడం జరిగింది. సజ్జ ప్రొవైడ్ చేశారు. లో రూఫ్ అనేది రావడం జరిగిందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసి మనకి స్పేసెస్ రావడం జరిగింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగింది. అండ్ వెంటిలేషన్ విండో ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే షెల్ఫ్ రావడం జరిగింది. సజ్జ రావడం జరిగింది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది మరొకసారి క్లియర్గా కవర్ చేయడం జరుగుతుందండి. స్పేసెస్ ఉన్నటువంటి వాష్రూమ్ అనేది రావడం జరిగింది.
ఈ హౌస్ యొక్క టెర్రస్ పైకి రావడం జరిగింది. టెర్రస్ పైకి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీ నరసింహ కాలనీ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. కాలనీలో ఫుల్గా హౌజెస్ అనేది రావడం జరిగింది. నాగోల్ మెట్రో స్టేషన్కి ఎగ్జాక్ట్గా టూ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి ఫైవ్ మినిట్స్లో రీచ్ అవుతాము. ఈ హౌస్ యొక్క రేట్ అన్నది ఒక కోటి ఎనభై లక్షలు చెప్తున్నారండి. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. Up to eighty to ninety percent bank loan available ఉంటుంది. స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కాల్ చేసి ఈ లొకేషన్ విజిట్ చేసి హౌస్ అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.